జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు తాము కృషి చేస్తున్నామని, అందుకోసమే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఆసుపత్రిని పరిశీలిస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రేడియాలజిస్ట్ పోస్టును తాత్కాలికంగా ప్రాతిపదికన భర్తీ చేయాలని కలెక్టర్ ప్రశాంతి దృష్టికి తీసుకుని వెళ్లామన్నారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఆసుపత్రిలో పర్యటించి రోగుల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇచ్చిన మాట ప్రకారం బుధవారం జనసేన పార్టీ రాజమండ్రి అధ్యక్షులు వై శ్రీను కూటమి నాయకులతో కలిసి పరిశీలించారు. మాజీ ఎంపీ మాగంటి మురళీమోహన్ కూడా కొద్దిసేపు అక్కడ ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వివిధ అనారోగ్యాలతో వచ్చిన వారిని పలకరించి వారి సమస్యలు తెలుసుకుని సంబంధిత వైద్యులతో మాట్లాడి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఇక్కడ కొంతమంది వైద్యులు తమ బాధను పట్టించుకోకుండా ఇష్టానుసారం మాట్లాడుతున్నారని కొందరు చేసిన ఫిర్యాదు పట్ల స్పందించిన ఎమ్మెల్యే సదరు వైద్యులను పిలిచి సున్నితంగా మందలించారు. మీ మాటలతో సగం రోగం నయం అవుతుందని, మీరే వారు బాధపడేలా మాట్లాడితే ఎలాగని తీరు మార్చుకోవాలని వైద్యులకు సూచించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకువచ్చేలా ప్రవర్తిస్తే మాత్రం సహించేది లేదని హెచ్చరించారు. వైద్యానికి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యతను తాము ఎన్నికల నేపథ్యంలో ప్రకటించిన ఆరోగ్యకరమైన రాజమండ్రి సాధనకు తాము నిరంతరం కృషి చేస్తామన్నారు. ఆసుపత్రి ఆవరణలో జరుగుతున్న నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువచ్చేలా చూస్తామన్నారు. ఆర్ఎంఓ డాక్టర్ ప్రణవ్, కూటమి నాయకులు ఆయన వెంట ఉన్నారు.
ఇచ్చిన మాటకు అనుగుణంగా పదిహేనవ రోజు ఇక్కడికి వచ్చాం. చూస్తూ ఉన్నాం, చాలా సమస్యలు ఉన్నాయి. మెయిన్గా రేడియాలజీ ఇష్యూ చాలా బాగా కనబడతా ఉంది. స్కానింగ్స్ ఇవన్నీ లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పటికే గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఉంచాం. దీన్ని ఏదో విధంగా పరిష్కరించాలి. గవర్నమెంట్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో లేకపోతే మెడికల్ కాలేజెస్ వారి సహకారం తీసుకొని రేడియాలజిస్ట్ని ఎడహాక్ బేసిస్ కింద ఇక్కడ పెట్టినట్లయితే మనం దాన్ని కూడా పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని కూడా వాటితో మాట్లాడడం జరిగింది. వాటిని కూడా దగ్గరలోనే పరిష్కరించి ఎవరైనా సరే ఇక్కడికి వస్తే వారి ఇబ్బందులతో వచ్చిన వారు సంతోషంగా ట్రీట్మెంట్ అయిన తర్వాత వెళ్ళే విధంగా చెయ్యాలన్నది మా తాలూకు ఆలోచన. డాక్టర్స్ కూడా కొంతమంది ప్రవర్తనలో కొన్ని లోపాలు ఉన్నాయి, వారికి కూడా చెప్పాం. సగం రోగికి వ్యాధి వారి మాట్లాడే విధానం బట్టి తగ్గిపోతుంది, మీరు కూడా కాస్త ఓపికగా మాట్లాడమని డాక్టర్స్ కూడా సూచించాం. వారు కూడా వారి పని ఒత్తిడి వలన ఇబ్బందులు ఉన్నాయి, మారుతుంది. నెక్స్ట్ మళ్ళీ పదిహేను రోజులకి ఇక్కడికి వస్తాం. ఇంకొకటి సదరన్ సర్టిఫికేట్స్ది చాలా పెద్ద సమస్య ఉంది. అది ప్రభుత్వంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు. చాలామంది పెన్షన్స్ కోల్పోయి వారు కూడా వస్తున్నారు. ఇలాగ అనేకమైనవి ఉన్నాయి, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఒకటి ఇక్కడ పరిష్కరించగలిగిన పరిష్కరిస్తూ ఉన్నాం, లేని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యాచరణ కూడా చేస్తూ ఉన్నాం.